అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. రేపు మార్చి ఒకటి విదియ శనివారం. అంటే ఈ మార్చి నెల శనివారంతో ప్రారంభం అవ్వబోతుంది. మార్చి ఒకటి శనివారంతో వచ్చింది. శనివారం శనిదేవుడికి సంకేతం. అంతేకాదు, ఇలా మార్చి నెల శనివారంతో ప్రారంభం అవ్వడం అంత మంచిది కాదని జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇలా శనివారంతో నెల ప్రారంభమైతే శనిదేవుడి ప్రభావం పడుతుంది. ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తాయి. మనశ్శాంతి లోపిస్తుంది. గొడవలు జరుగుతూ ఉంటాయి. ధనపరమైన కూడా అనేక రకాల సమస్యలు వస్తాయి. రోజు వాహనాలు నడిపేవారు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ నెల ఎవరికి అంతగా అనుకూలించదు. నెల ప్రారంభమయ్యే రోజున అనగా ఫస్ట్ తారీఖున మర్చిపోకుండా అందరూ ఈ ఒక్క పనును తింటే చాలు, నెలంతా ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. నెలంతా ధనానికి లోటు రాదు. ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషంగా ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంటుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండానే మీరు కుబేరులాగా జీవిస్తారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఫస్ట్ తారీఖు రోజున ఎవరైతే ఈ పండును తింటారో దానికి నెలంతా కూడా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కష్ ఫస్ట్ తారీఖున ఈ పండును తినడం వలన మీకు నెలంతా బాగుంటుంది. మరి ఇంతకీ ఈ ఫస్ట్ తారీఖున ఏ పండును తినాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మర్యాద రామన్న తీర్పు ఎలా ఇచ్చాడో తెలిపే కథను విందాం. ఈ కథ భలే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒకరోజు శివపురం ప్రక్కనే ఒక కృష్ణాపురం నుండి ఒక ముగ్గురు గ్రామస్తులు న్యాయం కోసం మర్యాద రామన్న దగ్గరికి వచ్చారు. ముగ్గురిని సాదరంగా ఆహ్వానించి కాఫీ పలహారాలు పెట్టాక, ఇప్పుడు చెప్పండి, మీ ముగ్గురు ఏ పని మీద నన్ను చూడడానికి వచ్చారు అని అడిగాడు రామన్న. అప్పుడు రా అందులో మొదటివాడు, అయ్యా, నా పేరు శివుడు, నేను కుమ్మరిని. కుండలు తయారు చేయడానికి మట్టిని ఎప్పుడు కూడా ఈ భూషయ్య దగ్గరే కొంటూ ఉంటాను. నిన్న ఉదయం కుండలు చేయడానికి నేను మట్టిని జల్లిస్తూ ఉంటే అందులో విలువైన మూడు వజ్రాలు దొరికాయి. రెక్కాడితే గాని డొక్కాడని పేదవాడిని ఆ భగవంతుడే ఇన్నాళ్లకు నన్ను కరుణించాడు అని ఆనందపడ్డాను. కానీ ఈ భూషయ్య నాకు దొరికిన ఈ మూడు వజ్రాలు తనకు చెందుతాయని నిన్నటి నుండి నాతో తగువు పడుతున్నాడు. తమరు ధర్మప్రభువులు, నాకు న్యాయం జరిపించండి అంటూ మేళలో బతికేపరిచిన వజ్రాలను రామన్నకు అందించాడు. శివుడు చెప్పింది శ్రద్ధగా విన్న రామయ్య భూషయ్య వంక చూస్తూ, ఏం భూషయ్య, శివుడు చెప్పింది నిజమేనా అని అడిగాడు. అందుకు భూషయ్య ఈ విధంగా చెప్పాడు. అయ్యా, శివుడు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమే. కానీ శివుడు మీకు ఓ విషయం చెప్పకుండా దాసేశాడు. అదే అసలు కిటుకు. శివుడికి తోలిన మట్టిని ధర్మయ్య పొలం నుండి డబ్బు పెట్టే కొన్నాను. కానీ శివుడు మాత్రం నా దగ్గర అరువుకు తోలించుకున్నాడు. ఆ డబ్బును నాకు ఇంతవరకు ముట్టనే లేదు. తమరే చెప్పండి, శివుడికి వజ్రాలు దొరికిన మట్టకి హక్కుదారులు శివుడా నేనా?
ఆ మట్టిలో దొరికిన సొత్తు హక్కుదారుడిగా శివుడికి చెందడం న్యాయమా? నాకు చెందడం న్యాయమా? తమరు ఏం న్యాయం చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తాను అన్నాడు. అప్పుడు రామన్న, దొరికిన సొత్తు హక్కుదారుడికి చెందడమే న్యాయం. ఇప్పుడు మట్టిలో దొరికిన ఈ మూడు వజ్రాలకు మీ ఇద్దరిలోని నిజమైన హక్కుదారులు ఎవరో తేల్చాలి. ఇదేనా మీ తగువు అని అడిగాడు మర్యాద రామన్న. ఇంతలో మూడో వ్యక్తి ముందుకు వచ్చి ఇలా చెప్పాడు. అయ్యా, మీరిద్దరు చెప్పింది విని తీర్పు చెప్పకండి. నేను చెప్పేది కూడా పూర్తిగా విన్నాక న్యాయం చెప్పండి. నా పేరు ధర్మయ్య. ఈ భూషయ్యకు మట్టి అమ్మింది నేనే. మట్టికి తగ్గ డబ్బులు భూషయ్య నాకు చెల్లించాడు. కానీ అందులో ఒక తెల్లని నోటు ఉంది. తెల్లని నోటు నాకు అంటగట్టిన భూషయ్య ఆ మట్టికి ఎలా హక్కుదారుడవుతాడు? అతడి దగ్గర అరువుకు ఆ మట్టిని పోయించుకున్న శివుడు ఎలా హక్కుదారుడవుతాడు? కావాలంటే ఈ నోటును పరిశీలించండి అంటూ చిరుగులు పడ్డ ఒక నోటును మర్యాద రామన్నకు అందించాడు. ఆ నోటును అందుకొని పరిశీలించిన రామన్న, నిజమే, ఇది నోటు చెల్లుబాటు కాదు. ధర్మయ్య చెప్పిన దాంట్లో ధర్మం ఆలోచించవలసిందే అన్నాడు. వెంటనే భూషయ్య, అయ్యా, ఈ ధర్మయ్య పేరులోనే కానీ ప్రవర్తనలో ధర్మం లేదు. నేను ఇతని పొలంలో మట్టి కొని పది రోజులు అయింది. ఈ పది రోజులలో నాకు మూడు సార్లు ఎదురుపడ్డాడు. కానీ ఈ నోటు గురించి ఒక్క మాట కూడా తెలియలేదు. ఆ మట్టలో వజ్రాలు దొరికాయని తెలియగానే ఆశ పుట్టి దుర్బుద్ధితో ఈ పన్నాగం పన్నాడు. చెల్లని ఈ నోటుకు విలువ లేదన్నట్టే ధర్మయ్య మాటల్లో ధర్మానికి విలువలేదు అన్నాడు. వెంటనే శివుడు కల్పించుకుంటూ, అయ్యా, ఆ మట్టిలో వజ్రాలు దొరికాయని తెలియగానే దుర్బుద్ధి పుట్టింది ధర్మయ్యకు మాత్రమే కాదు, ఈ భూషయ్యకు కూడా. నాకు మట్టి అరువుకు దోలేటప్పుడు కుండలు చేసి అమ్మినాక గాని అతడికి డబ్బులు ముట్ట చెప్పనని నేను కరాఖండిగా చెప్పాను. అందుకు ఒప్పుకున్నాకే మట్టిని నాకు అరువుకు తోలారు. ఇప్పుడు డబ్బు తనకు ముట్టలేదన్న సాకుతో ఈ మూడు వజ్రాలు తనవే అనడం దుర్బుద్ధి కాక మరేమిటి అని అడిగాడు. శివుడి మాటలకు ధర్మయ్య కల్పించుకొని, అయ్యా, మీరిద్దరూ తోడు దొంగల్లా కనిపిస్తున్నారు. భూషయ్య చెప్పినట్టు మట్టి తోలుకుపోయిన తర్వాత అతడు నాకు మూడుసార్లు ఎదురుపడ్డా నేను నోటు గురించి అడగలేదు. ఎందువల్లనంటే భూషయ్య నాకు ఇచ్చిన డబ్బుల కట్టను అలాగే నేను బీరువాలో భద్రపరిచాను. నిన్న ఉదయమే కుటుంబ ఖర్చుల నిమిత్తము ఆ కట్టను తీస్తే ఈ నోటు బయటపడింది. అందులో దుర్బుద్ధి కానీ కుట్ర కానీ కుతంత్రాలు కానీ ఏమీ లేవని తనను తాను సమర్థించుకున్నాడు. ముగ్గురు వాదోపవాదాలు ప్రశాంతంగా విన్నాడు రామన్న. ఆ తర్వాత, ఈ వజ్రాలు నా దగ్గర ఉంచి మీ ముగ్గురు తగువు మాని మీ ఊరికి వెళ్ళండి. రేపటి ఉదయమే మీ ఇంటికి వచ్చి నేను తీర్పు చెప్తాను అన్నాడు. ముగ్గురు మర్యాద నమ నమస్కరించుకొని వెళ్ళిపోయారు. ఈ తగవంతా విన్న రామన్న మిత్రుడు సీతయ్య, మిత్రమా, సమస్య జటిలమైనదే, ఎలా పరిష్కరిస్తావు అని సందేహం వెళ్ళబుచ్చాడు.
తగువంతా నువ్వనుకున్నంత జటిలమైతే ఏమీ కాదులే. మనిషిలో ఉండే ఆశకు, స్వార్థానికి, మోసపూరిత మనస్తత్వానికి చక్కటి ఉదాహరణ చూస్తూ ఉండు. రేపు ఉదయానికల్లా నీ మూడు వజ్రాలకు అసలైన సొంతదారుణ్ణి నిర్ణయించి మిగిలిన ఇద్దరితో వాళ్ళ తప్పును ఒప్పిస్తాను అని చిరునవ్వుతో మిత్రుడికి చెప్తాడు రామన్న. ఆ రాత్రి రామన్న కృష్ణాపురం వెళ్ళి ముందుగా ధర్మయ్యను కలుసుకున్నాడు. తమలాంటి వారు మా ఇంటికి రావడం ఆశ్చర్యంగానూ సంతోషంగానూ ఉంది అంటూ రామన్నను సాదరంగా ఆహ్వానించాడు ధర్మన్న. అప్పుడు రామన్న ధర్మన్న అనవసరమైన హడావిడి చేసి నేను వచ్చినట్టుగా పది మందికి తెలియజేసేటట్టుగా చెయ్యకు. నేను నిన్ను కలుసుకునేందుకు రహస్యంగా వచ్చాను అన్నాడు. అలాగా, అయితే రండి అంటూ రామన్నను మేడ మీద గదిలోకి తీసుకెళ్లి తలుపులు మూసి, అయ్యా తమరు వచ్చిన కారణం చెప్పండి అని అడిగాడు ధర్మయ్య. ధర్మయ్య, ముసుగులో గుద్దులాట ఎందుకు? విషయం సూటిగా చెప్తాను విను. ఆ నోటు భూషయ్య ఇచ్చింది కాదన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ మూడు వజ్రాలు కొట్టేయడానికి నువ్వు వేసిన ఎతుకు నాకే మతిపోయింది. రేపు నీ పక్షాన తీర్పు చెప్తాను. మరి నాకేమిస్తావు అని అడిగాడు రామన్న. అప్పుడు ధర్మన్న, అయ్యా మీరు చెప్పింది అక్షరాల నిజం. ఉదయం నుంచి మీరు ఎవరి పక్షాన తీర్పు చెప్తారా అని సతమతమైపోతున్నాను. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకున్నట్టు తీర్పు నా ఇంటికి నడిచొచ్చింది. మీ రుణం నేను ఉంచుకోను. మీరు తీర్పు నా పక్షాన చెప్పినట్లయితే ఆ మూడు వజ్రాల్లో ఒక వజ్రం తమకు సమర్పించుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు అని చెప్పాడు. సంతోషం ధర్మయ్య. కానీ ఇద్దరు తెలివైన వాళ్ళు ఏదైనా ఒప్పందం చేసుకుంటే అది నోటి మాటలతో కాకుండా రాతల్లో ఉండాలంటారు. నీ తెలివితేటలు ఇవాళ ఉదయం చూశాను కదా, అందుకే మనిద్దరి ఒప్పందాన్ని ఒక పత్రం మీద రాసుకుందాం అన్నాడు రామన్న. ఒక్క క్షణం ఆలోచించాడు ధర్మయ్య. పత్రం రాసిన తర్వాత తను రామన్న బాట ఎగ్గొట్టినా అతడేం చేయలేడు. తన ఊళ్ళోనే కాక చుట్టుపక్కల పదహారు ఊళ్ళలో తను సరైన న్యాయం చెప్తాడని పేరుంది. పత్రం బయటపడితే తనకంటే అతడికే నష్టం అని మనసులో ఆలోచించుకొని రామన్న కోరిన విధానంగా పత్రం రాసి అందించాడు. ఆ తర్వాత భూషయ్యను కలుసుకున్నాడు రామన్న. అయ్యా, ఇది కలా నిజమా? తమ వంటి వారు ఇంత రాత్రి వేళ మా ఇంటికి రావడం నా ఇల్లు పావనమైంది అంటూ సాదరంగా ఆహ్వానించాడు భూషయ్య. అప్పుడు రామన్న అతడితో, భూషయ్య, సిరి ఎంతటి వ్యక్తినైనా తన దగ్గరకు నడిపించుకొస్తుంది. నేను వచ్చిన విషయం సూటిగా చెబుతాను విను. మూడు వజ్రాల విషయంలో ఏం తీర్పు చెప్పాలా అని ఎంతోసేపు ఆలోచించాను. న్యాయం ధర్మయ్య పక్షం ఉందనిపించింది. అందుకే ధర్మయ్యను కలుద్దామని బయలుదేరాను. కానీ దారిలో నా మనసు మారి నీ దగ్గరకు వచ్చాను. రేపు నీ పంచాయతీలో తీర్పు నీ పక్షం చెప్తాను. ఇందుకు కృతజ్ఞతగా నాకేమిస్తావు అని అడిగాడు. అప్పుడు భూషయ్య, అయ్యా మీ అభిమానానికి కృతజ్ఞతగా ఆ మూడు వజ్రాలలో ఒక వజ్రం ఇచ్చుకుంటాను.
అంతకు మించి వేరే ఏదైనా ఇచ్చుకునేంత ధనవంతుడ్ని కాదు నేను అన్నాడు. భలేవాడివి భూషయ్యా! యోగి కోరింది వైద్యుడు ఇచ్చాడంట. నాకు కావలసింది అదే. కాకపోతే మన ఒప్పందం నోటి మాటల్లో కాకుండా ఒక పత్రం రాసుకుందాం. అప్పుడు మనలో ఎవరు మాట తప్పినా ఆ పత్రం సాక్షిగా ఉంటుంది అన్నాడు రామన్న. పత్రం అనగానే ఒక క్షణం ఆలోచనలో పడ్డాడు భూషయ్య. ధర్మయ్య ఆలోచించినట్టుగానే భూషయ్య కూడా ఆలోచించాడు. పత్రం రాయటం వలన తనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఆ మూడు వజ్రాలు మాత్రమే పోతాయి. కానీ రామన్నకు పరువు మర్యాదలు పేరు ప్రఖ్యాతలు పోతాయి అనుకుని రామన్న కోరిన విధానంగా పత్రం రాసి రామన్న చేతిలో పెట్టాడు అతను. భూషయ్య ఇంటి నుంచి సరాసరి శివుడి ఇంటికి వెళ్ళాడు రామన్న. శివుడు అతడి భార్య అప్పుడే భోజనానికి కూర్చున్నారు. రామన్నను చూసి కంచం ముందు నుంచి లేవబోతున్న అతన్ని వారించి అతని పక్కనే పీట వేసుకొని కూర్చొని అమ్మ, నాకు ఆకలి వేస్తుంది, అన్నం వడ్డించు అన్నాడు రామన్న. క్షమించండయ్యా, రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళం. ఏ పండుగలకో పబ్బాలకో తప్ప మా ఇంట్లో వరి అన్నం ఉండదు. మిగతా రోజులలో గంజి అన్నం పచ్చి మిరపకాయలు మాకు పంచభక్ష పరమాన్నం. ఇది తమ బోటి వారు తినరేమోనయ్యా అందా ఇల్లాలు. అప్పుడు ప్రేమాభిమానాలు నిండిన ఏ పదార్థమైనా పంచభక్ష పరమాన్నమేనమ్మా. నిద్ర సుఖమెరగదు, ఆకలి రుచి ఎరగదు. ఆ గంజి నాకు కూడా పొయ్యమ్మా అని గంజి తాగి బయటకి వచ్చి ఆరుబయట ఉన్న నులక మంచం మీద కూర్చున్నాడు రామన్న. వెంటనే బయటకు వచ్చిన శివుడు చేతులు కట్టుకొని నిలుచొని అయితా అయ్యా, మీరు తీర్పు చెప్తానన్నది రేపు ఉదయం కదా. ఈ రాత్రి వేళ నా ఇంటికి రావడంలో ఏదో ఒకటి అర్థం ఉన్నట్టు తోస్తుంది. అదేమిటో చెప్పండి అని అన్నాడు. శివుడు నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఏం చేయాలో తోచక నేను నీ దగ్గరికి వచ్చాను. ఉదయం నీవిచ్చి వెళ్ళిన వజ్రాలు ఇంట్లో బీరువాలో భద్రపరిచాను. ఇంటికి వచ్చిన చుట్టాల పిల్లవాడు వాటిని గోళీలనుకొని తీసుకొని వెళ్ళి ఆడుకొని ఎక్కడో పడేసి వచ్చాడు. ఎంత వెతికినా అవి కనిపించటం లేదు. రేపు ఉదయం తీర్పు నీ పక్షాన చెప్తాను. మరునాడు వచ్చి ఆ వజ్రాలు తీసుకోమంటాను. రేపు నువ్వు రా, ఆ వజ్రాలకు తగ్గ మొత్తం నీకిస్తాను అన్నాడు రామన్న. దానికి శివుడు అయ్యో, ఎంత పని జరిగిపోయిందయ్యా. న్యాయము ధర్మము నాకు తెలియదు కానీ నాకు ఒక్క విషయం చెప్పండి. న్యాయంగా మీరు చెప్పాల్సిన తీర్పు ఆ మూడు వజ్రాలు నాకు చెందుతాయనా, ధర్మయ్యకు చెందుతాయనా తేల్చి నాకు చెప్పండి. అప్పుడు నా నిర్ణయం చెప్తాను అన్నాడు. శివుడు న్యాయంగా నేను తీర్పు చెప్పాల్సి వస్తే ఆ మూడు వజ్రాలు ధర్మయ్యకు చెందుతాయని చెప్పాలి. ఎందుకంటే నువ్వు భూషయ్య దగ్గర అరువుకి ఆ మట్టిని పోయించుకున్నావు. భూషయ్య ధర్మయ్యకు చెల్లని నోటుని ఇచ్చాడు కనుక ఆ మట్టికి అందులో సొత్తుకి నిజమైన హక్కుదారుడు ధర్మయ్య అని అనడంలో సందేహం లేదు అన్నాడు రామన్న. అయ్యా రామన్నగారు, రేపు పంచాయతీలో ధర్మయ్య పక్షమే మీ తీర్పు చెప్పండి. పోయిన వజ్రాలను కోరిన గాజు ముక్కలు ధర్మయ్యకి ఇవ్వండి. అవి వజ్రాలు కావు కనుక ధర్మయ్య మిమ్మల్ని నిలదీస్తే అవి నిన్నిచ్చినవే అని చెప్పండి. నేను కూడా ఒప్పుకొని మీరు ఇచ్చిన డబ్బులు అవి అమ్మగా వచ్చినవని చెప్పేస్తాను. అప్పుడు బాగా ఆలోచించు. అలా చేస్తే ఈ ఊరిలో వారందరూ నువ్వు బతికున్నంతకాలం నిన్ను మోసగాడంటారు అన్నాడు రామన్న. మరేం పర్వాలేదయ్యా, నడిచే ధర్మదేవత లాంటి మీరు న్యాయం తప్పి తీర్పు చెప్పడం కంటే నాలాంటి సామాన్యుడు మోసగాడిగా మాట పడడం నష్టం లేదు. మీరు ఇప్పటి వరకు ఒక తప్పుడు తీర్పు ఇవ్వలేదని విన్నాను. ఇప్పుడు ఏ పరిస్థితుల్లో వల్ల అయినా సరే అలాంటి తీర్పు ఇచ్చారంటే ముందు ముందు కూడా ఇస్తారు. పది మందికి న్యాయం చేసే మీరు ఏ కారణం వల్ల కూడా అన్యాయం వైపు అడుగు వేయకూడదు అన్నాడు శివుడు. వెంటనే రామన్న, శభాష్ శివుడు, నా కళ్ళు తెరిపించావు. ధర్మంలో పేదవాడివైనా గుణంలో ధనవంతుడివని నిరూపించావు. రేపు పంచాయతీలో నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ రాత్రి ఊర్లో ఉన్న పూటకూళ్ళమ్మ ఇంట్లో బస చేశాడు. మర్నాడు ఉదయం పంచాయతీకి వెళ్ళాడు రామన్న. ఆ ఊరి పంచాయతీ పరిష్కరించలేని సమస్యను మర్యాద రామన్న ఎలా పరిష్కరిస్తాడో చూద్దామని గ్రామస్తులందరూ కూడా పంచాయతీ దగ్గరకు గుమికూడి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రామన్న అందరికీ నమస్కరించి, అయ్యలారా, ఈ మూడు వజ్రాలకు నిజమైన హక్కుదారుడు శివుడు అంటూ తన తీర్పు చెప్తాడు. వెంటనే మోసం, దగ అంటూ భూషయ్య, ధర్మయ్య ఒకేసారి అరిచారు. ఇందులో మోసం, దగ ఏమీ లేదు. మట్టి అమ్మినప్పుడు డబ్బు పుచ్చుకున్న ధర్మయ్య లెక్క పెట్టుకోకుండా బీరువాలో దాచుకున్నదన్నది అబద్ధం. ఆ డబ్బులో చెల్లని నోటు ఉంటే మూడుసార్లు భూషయ్య ఎదురుపడ్డాడు గనక ఒక్కసారి అయినా సరే నిలదీసి ఉండేవాడు. ఇక భూషయ్య అరువుకి ఇష్టపడి ఆ మట్టిని తోలాడు. ఆ మట్టితో కుండలు ఏ కారణం చేతనైనా పగిలిపోయినా, పనికి రాకుండా పోయినా అతడికి ఎలా సంబంధం ఉండదో మట్టిలో దొరికిన సొత్తుతో కూడా వీళ్ళిద్దరికీ సంబంధం ఉండదు. వీళ్ళు ఆ మూడు వజ్రాలు కాజేయడానికి శివుడితో తగువు పెట్టుకున్నారు అనడానికి నా దగ్గర తిరుగులేని మరొక సాక్ష్యం ఉన్నది అంటూ రాత్రి భూషయ్య, ధర్మయ్య తనకు రాసిచ్చిన పథకాలను పంచాయతీ పెద్దలకు అందించాడు. ఆ పత్రాలను చూసిన పెద్దలు భూషయ్యను, ధర్మయ్యను చీకొట్టారు. దాంతో వాళ్ళు పశ్చాత్తాపడి తాము దుర్బుద్ధితోనే శివుడితో తగువులాడామని అందరి ముందు ఒప్పుకున్నారు. పంచాయతీ పెద్దల దగ్గర మీ చేతుల మీదుగా శివుడికి మూడు వజ్రాలు అందిస్తూ శివుడు, అవి గాజురాళ్ళు కావు, నిజంగా వజ్రాలు, జాగ్రత్త సుమి అంటూ చమత్కరించాడు రామన్న. ఇలా విషయంలోకి వస్తే నెల ప్రారంభమయ్యే రోజున చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈసారి మార్చి నెల ఒకటవ తారీఖు శనివారం రోజు వచ్చింది. విదియ తిథితో ఈ నెల ప్రారంభమవుతుంది. ఈ నెలలో తరచుగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది కనుక ప్రశాంతంగా ఉండండి. ఆదాయం కూడా ఈ నెలలో పెరగదు, సమంగా ఉంటుంది అంతే. ఇక ఈ నెల కలిసి రావాలంటే ఫస్ట్ తారీఖున దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ, విష్ణు ఆలయానికి కానీ, రామాలయానికి కానీ, కృష్ణాలయానికి కానీ, ఇలా మీకు ఏ ఆలయం అందుబాటులో ఉంటే ఆ ఆలయానికి వెళ్ళండి. వీలైతే మాత్రం ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళండి. అలా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తే చాలా మంచిది. లేదా కనీసం ఇంటి పెద్ద ఒక్కరైనా సరే గుడికి వెళ్ళండి. అలా గుడికి వెళ్ళేటప్పుడు ఐదు అరటి పండ్లు కానీ, ఐదు కమల పండ్లు కానీ, ఐదు యాపిల్ పండ్లు కానీ మీతో పాటు తీసుకొని వెళ్ళండి. అలాగే చామంతి పూలు కూడా పట్టుకు వెళ్ళండి. ఇలా తీసుకెళ్ళిన తర్వాత గుడిలో ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ కోరిక చెప్పుకోండి. అంటే ఈ నెలంతా మాకు కలిసి వచ్చేలాగా చూడు స్వామి, ఈ నెలలో కష్టాలు రాకుండా ఉండేలా చూడు స్వామి, ఒకవేళ కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తిని తెలివితేటలు ఇవ్వు స్వామి అని కోరుకోండి. ఆ తర్వాత పళ్ళను పూలను స్వామి వారికి సమర్పించండి. అలా సమర్పించినప్పుడు పంతులు గారు స్వామికి పూజ చేసి తిరిగి పండ్లను పూలను ఇస్తారు కదా, ఆ పండ్లను తీసుకొని ఆలయ ప్రాంగణంలో కూర్చొని భగవంతుని ధ్యానించుకొని మీకు వచ్చిన సూత్రాలు చదువుకోండి. ఏ మంత్రాలు రాకపోతే నూట ఎనిమిది సార్లు ఓం నమో వెంకటేశాయ అని జపించుకోండి. కాసేపు గుడిలో ప్రశాంతంగా కూర్చోండి. ఆ తర్వాత స్వామివారిని మనసులో తలుసుకొని, స్వామి నేను ఇక ఇంటికి వెళ్తున్నాను, ఈ నెలంతా నన్ను నా కుటుంబాన్ని కాపాడే బాధ్యత నీదే స్వామి, నిన్నే నమ్ముకున్నాను, నువ్వే నన్ను రక్షించు అని చెప్పుకొని ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత స్వామికి సమర్పించిన పళ్ళు ఉన్నాయి కదా, ఆ పండ్లను ఇంట్లో వాళ్ళందరూ కూడా తినండి. బనానా, ఆరెంజ్, యాపిల్ ఈ మూడిట్లో ఏదో ఒక పండ్లు గుళ్ళో ఇస్తారు కదా, ఆ పండ్లను తినండి. ఇలా తినడం వలన మీకు నెలంతా బాగుంటుంది. మాకు దగ్గరలో గుడి లేదు, గుడికి వెళ్ళేంత సమయం కూడా లేదు అనుకునేవారు కూడా కనీసం ఇంటి వద్దనైనా సరే ఈ పరిహారాన్ని చేయాలి. అంటే ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి వారిని చామంతి పూలతో అర్చించండి. అరటి పండ్లు లేదా కమల పండ్లు లేదా యాపిల్ పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఆ పళ్ళను ప్రసాదంగా స్వీకరించి కుటుంబం అంతా కూడా తినండి. అలా ఫస్ట్ తారీఖున ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ దేవుడికి సమర్పించిన అరటి లేదా కమల లేదా యాపిల్ పండ్లు, మీరు ఏ పండ్లు సమర్పిస్తే ఆ పండ్లు తింటే నెలంతా మీకు బాగా కలిసి వస్తుంది. స్వామి వారికి సమర్పించిన పూలలో ఒక పువ్వును ఆడవారు తీసి జడలో పెట్టుకోండి. లక్ష్మీ కటాక్షం సమృద్ధిగా కలుగుతుంది. ఫస్ట్ తారీఖున ఇలా చేయడం వలన నెలంతా ఎటువంటి ఆపదలు రాకుండా పనులన్నీ కూడా సవ్యంగా జరిగేలాగా ఆ భగవంతుడే చూసుకుంటాడు. నెలంతా కష్టాలు రాకుండా ఉంటాయి. ధనానికి లోటు రాదు. సమస్యలేమీ లేకుండా సంతోషంగా జీవిస్తారు. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు మార్చి ఒకటిన ఈ పరిహారం చేసి నెలంతా ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలి అంటే ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ కష్టాలు వచ్చినా సరే ఎదుర్కొనే శక్తిని తెలివితేటలు ఇవ్వు స్వామి అని కోరుకోండి. ఆ తర్వాత పళ్ళను పూలను స్వామివారికి సమర్పించండి.